Hi everyone, welcome to job updates in Telugu. Friends, ఈ జాబ్కి కనుక మీరు సెలెక్ట్ అయితే మీకు రెండు సంవత్సరాల పాటు ట్రైనింగ్ పీరియడ్ అనేది ఉంటుంది. ఫస్ట్ ఇయర్లో మీకు ప్రతి నెల ఇరవై వేల పర్ మంత్ శాలరీ అనేది ఇస్తారు. వన్స్ ఫస్ట్ ఇయర్ కంప్లీట్ అయిన తర్వాత సెకండ్ ఇయర్లో మీకు ఇరవై రెండు వేల పర్ మంత్ శాలరీ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇవి రెండింటితో పాటుగా ఇయర్లీ మీకు మూడు వేల రూపాయల బుక్ అలవెన్స్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ రెండు సంవత్సరాల ట్రైనింగ్ అనేది మీరు కనుక కంప్లీట్ చేసుకుంటే మీకు ఇరవై ఒక్క వేల ఏడు వందల బేసిక్ పేతో నెలకి నలభై వేల వరకు శాలరీ వచ్చే విధంగా మిమ్మల్ని పర్మనెంట్ అనేది చేయడం జరుగుతుందన్నమాట. అంటే మీకు ఇక్కడ ముప్పై రెండు వేల ఐదు వందల యాభై మాత్రమే చూపించడం జరిగింది. ఓన్లీ వాళ్ళు ఇక్కడ డియర్నెస్ అలవెన్స్ డిఏ ఏదైతే ఉంటుందో దాన్ని మాత్రమే కలిపి ఇక్కడ శాలరీ అనేది చూపించారు. దీంతో పాటుగా మనకి హౌస్ రెంట్ అలవెన్స్ అని, ట్రావెల్ అలవెన్స్ అని, ఇతర అలవెన్సెస్ ఏవైతే ఉంటాయో సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి వాటన్నిటిని కూడా కలిపితే మీకు నలభై నుంచి నలభై ఐదు వేల వరకు కూడా శాలరీ అనేది స్టార్టింగ్లో వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మరి ఈ నోటిఫికేషన్ సంబంధించి ఎవరైతే అప్లికేషన్ పెట్టుకోవాలనుకుంటున్నారో మీకు క్వాలిఫికేషన్స్ అనేవి కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఏజ్ ఉందా లేదా, అన్ని వివరాలు ఈ వీడియో చూస్తే మీకు అర్థమవడం జరుగుతుంది. సో వీడియో చివరి వరకు చూడండి, పూర్తి డీటెయిల్స్ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, ఇంకొక విషయం ఏంటి అంటే మనకి ఇంకా ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అవ్వలేదు. చాలామంది అఫీషియల్ వెబ్సైట్ లింక్ నేను ఇస్తాను కాబట్టి అన్ దానిపైన క్లిక్ చేసి అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి ఎక్కడా కూడా నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి లింక్ అనేది అక్కడ ఉండదు. ఎందుకంటే ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి ఇరవై రెండు ఆగస్ట్ నుంచి స్టార్ట్ అవడం జరుగుతుందన్నమాట. కాబట్టి చాలామంది వెళ్ళి ఇప్పుడే వెళ్ళి చూస్తారు, అక్కడ ఉండదు, దీన్ని ఫేక్ నోటిఫికేషన్ అనుకుంటారు. అందుకే నేను మీకు చెప్తున్నాను స్టార్టింగ్లోనే. సో మనకి ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి ఇరవై రెండు ఆగస్టు నుంచి స్టార్ట్ అవుతాయి. సో అప్పటి నుంచే మనకి ఆన్లైన్ అప్లికేషన్ లింక్స్ అనేది యాక్టివేషన్ అవుతాయి. సో ఇవి ఈ లింక్ అనేది యాక్టివేషన్ అయినప్పుడు, ఆన్లైన్ అప్లికేషన్ అనేది స్టార్ట్ అయినప్పుడు నేను మీకు తెలియజేస్తాను. ఏ విధంగా తెలియజేస్తానంటే మన వాట్సాప్ గ్రూప్ లింక్ అనేది ఉందండి. ఆల్రెడీ ఐదు వేలకు పైగా మెంబర్స్ అందులో జాయిన్ అయ్యారు. సో మీరు కూడా అందులో జాయిన్ అయితే నేను ఇలాంటివి ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అయినా, లేదా సిలబస్ వచ్చినా, ఎగ్జామినేషన్ డేట్స్ వచ్చినా, హాల్ టికెట్స్ రిలీజ్ అయినా, చిన్న చిన్న జాబ్ నోటిఫికేషన్స్ వచ్చినా, డిస్టిక్ వైజ్ నోటిఫికేషన్స్ వచ్చినా వాటన్నిటిని కూడా వాట్సాప్ గ్రూప్లో నేను చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, మనకి Nuclear Power Corporation of India Limited నుంచి ఈ నోటిఫికేషన్ అనేది రావడం జరిగిందంట జరిగింది. ఇందులో మనకి ఏం వేకెన్సీస్ ఉన్నాయంటే category two stipendiary trainee S T and T N, అలాగే operator and category two stipendiary trainee S T and T N maintainer. Okay, so operator and maintainer అనే ఉద్యోగాలకు నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం అనేది జరిగింది. సో వన్స్ మీకు ఈ ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత మిమ్మల్ని టెక్నీషియన్గా తీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. ఓకే, సో ఇక లాస్ట్ డేట్ వచ్చి అప్లై చేసుకోవడానికి పదకొండు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగో తేదీలోపు అప్లికేషన్ పెట్టుకోవాలని మాకు ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయంటే కేటగిరీస్ టూ స్టైఫండరీ ట్రైనీ ఆపరేటర్కి సంబంధించి నూట యాభై రెండు వేకెన్సీస్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే కేటగిరీ టూ స్టైఫండరీ ట్రైనీకి సంబంధించి మెయింటైనర్ జాబ్కి సంబంధించి మొత్తం నూట ఇరవై ఆరు వేకెన్సీస్ అనేది ఇచ్చారు. సో మనకి ఆపరేటర్లు వచ్చి నూట యాభై మూడు, అలాగే మెయింటైనర్లు వచ్చి నూట ఇరవై ఆరు వేకెన్సీస్ ఉన్నాయి. ఇక్కడ కొన్ని బ్యాక్లాగ్ వేకెన్సీస్ కూడా ఉన్నాయండి. కరెంట్ వేకెన్సీస్ అయితే ఇప్పుడు వీళ్ళు నోటిఫికేషన్ ఇచ్చినటువంటి వేకెన్సీస్ అనమాట. బ్యాక్లాగ్ వేకెన్సీ అంటే లాస్ట్ టైం నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేసినప్పుడు, అంటే ఇంతకుముందు సంవత్సరంలో నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేసినప్పుడు మనకి ఏవైతే వేకెన్సీస్ ఫిల్ అవ్వకుండా ఉంటాయో కేటగిరీ వైజ్గా కానీ, కొంతమంది క్యాండిడేట్స్ దొరకకపోవడం వల్ల కానీ, లేదా కొంతమంది జాయిన్ అయ్యి job రిజైన్ చేసిన వాళ్ళు కానివ్వండి, కొంతమంది డిస్మిస్ చేసి ఉంటారు కదా కొన్ని కారణాల వలన. సో అలాంటివన్నీ కూడా బ్యాక్లాగ్ వేకెన్సీస్ కిందకి రావడం జరుగుతుంది. సో అవి కూడా కలిపి మనకి వేకెన్సీస్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఓవరాల్గా రెండు వందల డెబ్బై తొమ్మిది వేకెన్సీస్కి అయితే మనకి నోటిఫికేషన్ అనేది ఇచ్చారు. మరి ఈ జాబ్స్కి సంబంధించి ఇక్కడ మనకి మెయింటైనర్లో కొన్ని డిసిప్లిన్స్ అనేది ఇవ్వడం జరిగిందండి. మొత్తం ఎలక్ట్రీషియన్కి సంబంధించి ఇరవై ఎనిమిది వేకెన్సీస్ ఉన్నాయి, ఫిట్టర్కి సంబంధించి యాభై నాలుగు, ఎలక్ట్రానిక్స్ పద్నాలుగు, ఇన్స్ట్రుమెంటేషన్ ఇరవై ఆరు, మెషినిస్ట్ లేదా టర్నర్ రెండు వేకెన్సీస్ ఉన్నాయి, వెల్డర్ రెండు వేకెన్సీస్ ఉన్నాయి. ఈ విధంగా మీకు మీ ట్రేడ్ ఏంటి అనేది మీరు ఇక్కడ చూసుకొని మీకు ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో చూసుకునే అవకాశం అయితే ఇక్కడ క్లియర్గా వాళ్ళు ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ వచ్చి ఈ పర్సన్ విత్ డిజేబిలిటీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏ ఏ పోస్టులకు సూటబుల్ అవుతారో అనేది మనకి ఇక్కడ క్లియర్గా చార్ట్ అనేది ఇవ్వడం జరిగింది. ఎవరైనా పర్సన్ విత్ డిజేబిలిటీ క్యాండిడేట్స్ ఉంటే ఇది ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోండి. ఇక ఈ పోస్టులకు సంబంధించి ఎవరైతే అప్లికెంట్ పెట్టుకోవాలి అనుకుంటున్నారో మనకి ఆపరేటర్ అనే పోస్ట్కి మీరు అప్లై చేయాలనుకుంటే ఇంటర్మీడియట్ అనేది పాస్ అయి ఉండాలి. అది సైన్స్ స్ట్రీమ్లో పాస్ అయి ఉండాలి. అంటే ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్ అనేవి సబ్జెక్ట్స్ అనేవి ఇంటర్మీడియట్లో ఉండాలన్నమాట. మినిమం ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అనేవి తెచ్చుకొని ఉండాలి. అలాగే ఇన్ టెన్త్ క్లాస్ లెవెల్లో మీరు ఇంగ్లీష్ అనేది వన్ ఆఫ్ the సబ్జెక్ట్గా మీకు టెన్త్ క్లాస్లో ఉంటే మీరు ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. ఒక సబ్జెక్ట్ ఉన్నా కూడా సరిపోతుంది, మొత్తం ఇంగ్లీష్ మీడియంలో చదవాల్సిన అవసరం లేదు. వన్ ఆఫ్ the subject ఉన్నా కూడా సరిపోతుంది అన్నమాట. ఇక next category two stipend trainee మెయింటైనర్కి సంబంధించి టెన్త్తో పాటుగా టూ ఇయర్స్ ఐటీఐ ఎవరైతే చేస్తుంటారో వాళ్ళు దీనికి అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఎవరైతే టూ ఇయర్స్ ఐటీఐ చేయకుండా వన్ ఇయర్ చేసుంటారో వాళ్ళకి వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి. టూ ఇయర్స్ ఐటీఐ కానీ చేసుంటే మీకు ఎటువంటి ఎక్స్పీరియన్స్ అనేది అవసరం లేదు. అలాగే ఈ మెయింటైనర్ అనే పోస్టుకు కూడా టెన్త్ క్లాస్లో మీరు ఇంగ్లీష్ అనేది సబ్జెక్టుగా చదివి ఉండాలన్నమాట. అప్పుడే మీరు దీనికి ఎలిజిబిలిటీ అనేది అవడం జరుగుతుంది. ఇక ఈ పోస్టులకు సంబంధించి హైట్ అనేది అడగడం జరిగిందండి. హైట్, వెయిట్ అడిగారు. సో రెండు పోస్టులకి కూడా ఆపరేటర్ అండ్ మెయింటైనర్ పోస్టులు రెండింటికి కూడా minimum height one sixty centimetres ఉండాలి. అండ్ మినిమం వెయిట్ వచ్చి forty five point five K Gs కన్నా ఎక్కువ ఉండాలి. సో హైట్ వచ్చి వన్ సిక్స్టీ సెంటీమీటర్స్ లేదా అంతకన్నా ఎక్కువ ఉండాలి. అండ్ వెయిట్ వచ్చి forty five point five K Gs లేదా అంతకన్నా ఎక్కువ ఉన్న వాళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు. శాలరీకి సంబంధించి ఆల్రెడీ నేను మీకు డీటెయిల్స్ అనేది స్టార్టింగ్లోనే చెప్పడం జరిగింది. అయితే దీంతో పాటుగా కొన్ని అలవెన్సెస్ అనేవి ఉంటాయి. Travel allowance, leave travel allowance, house rent allowance, site location allowance, professional update allowance ఇవన్నీ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటు కొన్ని బెనిఫిట్స్ ఉంటాయి. అవి ఏంటి అంటే లీవ్ అంటే లీవ్ ఎన్కాష్మెంట్ ఉంటుంది. మెడికల్ ఫెసిలిటీస్ మీకు మీ ఫ్యామిలీకి ఉంటాయి. అలాగే ఎడ్యుకేషన్ ఫెసిలిటీ, మీ చిల్డ్రన్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఎడ్యుకేషన్ ఫెసిలిటీ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే చిల్డ్రన్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ అనేది ఇస్తారు. అలాగే కేబుల్ టీవీ ఛార్జెస్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. మొబైల్ ఫోన్ ఛార్జెస్ అనేది ఇస్తారు. న్యూస్ పేపర్ ఛార్జెస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇలా క్యాంటీన్ సబ్సిడీ ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు బెనిఫిట్స్ కింద రావడం జరుగుతుంది అనమాట. ఓకే, అలాగే పర్ఫార్మెన్స్ లింక్డ్ ఇన్సెంటివ్స్ కూడా ఉంటాయి. లోన్స్ అండ్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. E P F, gratuity, retirement medical care ఇవన్నీ కూడా మీకు గ్రూప్ ఇన్సూరెన్స్ ఇవన్నీ కూడా మీకు బెనిఫిట్స్ కిందకే రావడం జరుగుతుంది. ఇక ఈ పోస్టులకు ఎవరైతే అప్లికేషన్ పెట్టుకోవాలి అనుకుంటున్నారో పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల మధ్యలో ఉన్న క్యాండిడేట్స్ ఈ పోస్టులకి అప్లై చేసుకోవచ్చు అన్నమాట. అయితే ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే ఐదు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అంటే పద్దెనిమిది నుంచి ఇరవై తొమ్మిది సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఓబీసీ వాళ్ళు అయితే పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళు అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. పర్సన్ విత్ డిజేబిలిటీ క్యాండిడేట్స్కి టెన్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ కాబట్టి ముప్పై నాలుగు సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళు అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. మరి ఈ పోస్టులకు సంబంధించి సెలక్షన్ ప్రొసీజర్ అనేది ఏ విధంగా ఉంటుంది అనేది ఇప్పుడు మనం చూద్దాము. అలాగే సర్వీస్ బాండ్ అనేది కూడా మీరు రాయించాలండి. మీరు ఈ జాబ్లో జాయిన్ అయిన తర్వాత మినిమం ఫైవ్ ఇయర్స్ పాటు మేము వర్క్ చేస్తాము అని మనకి ఇక్కడ మీరు సర్వీస్ బాండ్ అనేది రాయించాలి. దీనికి ఎంతకి అంటే ఐదు లక్షల ఏడు వేలకి రాయించాలి. వన్స్ మీరు ఈ ఐదు సంవత్సరాల మధ్యలో కానీ వెళ్ళిపోతే ఈ డబ్బులు కట్టవలసి ఉంటుందన్నమాట. ఈ పోస్టులకు సంబంధించి సెలక్షన్ ప్రొసీజర్ విషయానికి వస్తే ఆపరేటర్ అనే పోస్ట్కి ఫస్ట్లో మనకి ప్రిలిమినరీ టెస్ట్ అనేది ఉంటుంది, తర్వాత అడ్వాన్స్డ్ టెస్ట్ ఉంటుంది, దాని తర్వాత ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్, దాని తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది ఉంటుందన్నమాట. అలాగే మెయింటైనర్ అనే పోస్ట్కి ఫస్ట్ రిటన్ టెస్ట్ అనేది ప్రిలిమినరీ టెస్ట్ ఉంటుంది, దాని తర్వాత అడ్వాన్స్డ్ టెస్ట్ ఉంటుంది, దాని తర్వాత ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్, దాని తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్, దాని తర్వాత స్కిల్ టెస్ట్ అనేది ఉండడం జరుగుతుంది. ఈ జాబ్స్కి సంబంధించి ప్రిలిమినరీ టెస్ట్లో ఏముంటుంది అంటే మనకి ఐదు సబ్ మూడు సబ్జెక్టులు అనేవి ఉంటాయి. మ్యాథ్స్ నుంచి ఇరవై క్వశ్చన్లు, సైన్స్ నుంచి ఇరవై క్వశ్చన్లు, జనరల్ అవేర్నెస్ నుంచి పది క్వశ్చన్లు. సో మొత్తం యాభై క్వశ్చన్లకి ఎగ్జామినేషన్ కండక్ట్ చేశారు. ఒక క్వశ్చన్కి మూడు మార్కులు ఉంటుంది. నెగిటివ్ మార్క్ అనేది ఒక మార్క్ అనేది ఉండడం జరుగుతుంది అన్నమాట. మినిమం ఇందులో మీరు క్వాలిఫై అవ్వాలంటే అన్రిజర్వ్డ్ అయితే forty percent, S C, S T, O B C, person with disability, economically weaker section అయితే థర్టీ పర్సెంట్ మార్క్స్ అనేవి తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఇక అడ్వాన్స్డ్ టెస్ట్ ఏదైతే ఉంటుందో ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ అటెండ్ అయిన వాళ్ళకి అడ్వాన్స్డ్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు. ఈ టెస్ట్ అనేది మనకి వన్ ఫిఫ్టీ మార్క్స్ కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఇందులో మనకి టూ అవర్స్ టైం అనేది ఇస్తారు. ఇందులో క్వశ్చన్స్ అనేది మీ సిలబస్ అండి, ఇంటర్మీడియట్ లెవెల్కి సంబంధించి ఏది ఆపరేటర్ అనే పోస్ట్కి ఇంటర్మీడియట్ లెవెల్కి సంబంధించి, అలాగే మెయింటైనర్ అనే పోస్ట్కి వాళ్ళ ఐటీఐ ట్రేడ్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించిన క్వశ్చన్స్ అనేది రావడం జరుగుతుందన్నమాట. సో ఇందులో కూడా మినిమం క్వాలిఫై మార్క్స్ అనేది మనకి ఇవ్వడం జరిగింది. సో ఇది మనకి నెక్స్ట్ కేటగిరీ టూ స్టైఫండ్ ట్రైనింగ్కి సంబంధించి మనకి సిలబస్ ఏముంటుంది అనేది మనకి ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. అంటే ఒక పోస్ట్కి ఎంతమందిని సెలెక్ట్ చేస్తారో అవన్నీ కూడా మనకి ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఇక అప్లికెంట్ ఫీజు విషయానికి వస్తే జస్ట్ వంద రూపాయలు మాత్రమే అప్లికెంట్ ఫీజు అనేది ఉంటుందండి. ఆ అప్లికెంట్ ఫీజు కూడా కొంతమందికి రిజర్వ్డ్ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు పే చేయాల్సిన అవసరం అనేది లేదు. బట్ కొంతమంది పే చేయాలి. ఎవరెవరు పే చేయాల్సిన అవసరం లేదు అంటే S C, S T, person disability, ex service man, already work చేస్తున్నటువంటి డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నటువంటి క్యాండిడేట్స్, ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ ఫీజు అనేది పే చేయాల్సిన అవసరం లేదు. మిగిలిన వాళ్ళందరూ వంద రూపాయల అప్లికెంట్ ఫీజు అనేది పే చేయాలి. ఓకే, సో ఇది దీనికి సంబంధించి మనకి సిలబస్ ఇంకా ఇవ్వలేదండి. సిలబస్ ఇచ్చిన వెంటనే మన యూట్యూబ్ ఛానల్ ద్వారా అలాగే వాట్సాప్ గ్రూప్ ద్వారా నేను మీకు తెలియజేస్తాను. మనకి ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి ఇరవై రెండు ఆగస్ట్ నుంచి స్టార్ట్ అవుతాయి. అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చి పదకొండు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. ఓకే, సో ఇది ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్ సంబంధించినటువంటి పూర్తి వివరాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సిలబస్ ఇంకా ఇవ్వలేదు కాబట్టి మీ ఐటీఐ ట్రేడ్ ఏదైతే ఉందో దానికి సంబంధించి ప్రిపేర్ అయితే సరిపోతుంది. తర్వాత డీటెయిల్స్ అనేది నేను మీకు తెలియజేస్తాను సిలబస్ రిలీజ్ అయినప్పుడు. Thanks for watching this video. Have a nice day friends.